పంతొమ్మిది వందల డెబ్భై ఐదో సంవత్సరంలో నేను జర్నలిజంలో ప్రవేశించినప్పుడు తరువాత క్రమక్రమంగా జర్నలిజం, ప్రింట్ మీడియా రంగం విపరీతంగా విస్తరించింది. విపరీతంగా విస్తరించడం వల్ల ఆ గ్రోయింగ్ ఇండస్ట్రీలో మేము ఎంట్రీ కావటం వల్ల మాకు చిన్నతనంలోనే, చిన్న వయసులోనే కీలక పదవులు లభించాయి. అద్భుతమైన పురోభివృద్ధి సాధించగలిగాము. చాలా విషయాలు నేర్చుకున్నాం పెద్దల వద్ద. మేము కూడా కొంత కాంట్రిబ్యూట్ చేసాం సమాజానికి, ఉపయోగకరంగా ఉంది. మేమేదో సామాజిక సేవ చేస్తున్నామన్న అభిప్రాయంతో ఉండేవాళ్ళం. పత్రికలు కూడా అదే విధంగా ఉండేవి. అయితే రవి ప్రకాష్ ఎలక్ట్రానిక్ మీడియా విస్తరించే సమయంలో ఆయన టెలికాం ఎలక్ట్రానిక్ రంగంలోకి వచ్చారు, టీవీ రంగంలోకి వచ్చారు. ఆయన టీవీ రంగం విస్తరించడానికి కృషి చేశారు. టీవీ రంగం విస్తరణ వల్ల ఆయన లబ్ధి పొందారు. అయితే ఆయన దాన్ని ఎలా ఉపయోగించుకున్నాడు, ఇప్పుడు ఎలా ఉపయోగించుకుంటున్నాడు? ఆయన నిబద్ధత గల జర్నలిస్టుగా పనిచేస్తున్నాడా, లేకపోతే కార్పొరేట్ సంస్థల పళ్ళుతోమే ఒక జర్నలిస్టుగానో లేకపోతే రాజకీయ పార్టీల పళ్ళుతోమే ఒక జర్నలిస్టుగానే తయారయ్యాడా? అంటే ఆయన ఆయన ఏం చేయాలనుకున్నాడో అది ఆయన ఇష్టం. కానీ ఆయన చేసిన పనుల వల్ల సమాజం మీద కొంత ప్రభావం ఉంటుంది కాబట్టి, టీవీ రంగంలో ప్రభావం ఉంటుంది కాబట్టి, మీడియా రంగం మీద ప్రభావం ఉంటుంది కాబట్టి దాని గురించి చర్చించు చర్చించాల్సిన అవసరం ఉన్నది. పంతొమ్మిది వందల తొంభై దశకంలో ఎలక్ట్రానిక్ మీడియా బాగా విస్తరించింది. రవిప్రకాష్ లాంటి వారు రంగప్రవేశం చేశారు. అయితే సెన్సేషనలిజం, బ్లాక్మెయిలింగ్, అవినీతి ద్వారా టీవీ సామ్రాజ్యం నిర్మించుకున్నారు. ఈ స్టేట్మెంట్ నేను కాన్షియస్గా చేస్తున్నాను. సెన్సేషనలిజము, బ్లాక్మెయిలింగ్, అవినీతి ద్వారా టీవీ సామ్రాజ్యం నిర్మించుకున్నారు. టీవీ నైన్ పుట్టుకే చాలా వివాదాస్పదమైన పుట్టుక అనే విషయాన్ని కూడా చాలామందికి తెలియకపోవచ్చు. కానీ టీవీ నైన్ పుట్టుకే కొన్ని అసాధారణ పరిస్థితులు పుట్టింది. టీవీ నైన్ పుట్టుకకు రామలింగరాజు కంపెనీ సత్యం కంప్యూటర్స్ దివాళాకు లింక్ ఉన్నదన్న విషయం చాలామందికి తెలియకపోవచ్చు. సత్యం షేర్లను ఆపరేట్ చేసి రామలింగరాజుకు తోడలుడో ఏదో బావమరిది, వాళ్ళ రిలేషన్స్ మనకు కరెక్ట్గా నాకు తెలియదు, కానీ ఆపరేట్ చేసి మంచి రేటును పెంచి ఆ టైంలో శ్రీనిరాజు కంపెనీ నుంచి బయటకు వెళ్ళిపోతూ నాలుగు వందల కోట్లకు పైగా క్యాష్ తీసుకుని వెళ్ళిపోయినట్టున్నాడు. ఆ క్యాష్ తీసుకుని అంటే he has bleeded blood the Satyam computers. అంటే అది రామలింగరాజు అందరూ కలిసి వ్యూహాత్మకంగా చేశారా, వాళ్ళు ప్రైవేట్ ఆస్తులు పెంచుకుని కంపెనీని ముంచేశారా, ఇవన్నీ వివాదాస్పదాలు, చర్చనీయ అంశాలు, ఎడతెగని చర్చలు జరుగుతూనే ఉంటాయి. అయితే కంపెనీని మాత్రం ముంచివేయటానికి బీజం శ్రీనిరాజు ద్వారా టీవీ నైన్ ఏర్పాటు ద్వారా జరిగిందనే విషయాన్ని మర్చిపోరాదు.
సత్యం షేర్లను ఆపరేట్ చేసి బాగా పెంచి శ్రీనిరాజు బాగా నగదు ఇచ్చి బయటకు వెళ్ళిపోయారు. అంటే ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ నేను కరెక్ట్గా చేయలేదు, నా గుర్తు నుంచి నా మెమరీ నుంచి చెప్తున్నాను. ఆ డబ్బులో కొంత టీవీ నైన్ ప్రారంభించారు. వాటికి రవిప్రకాష్ తోడయ్యాడు. చిన్నప్పుడు వామపక్ష భావాలున్న వ్యక్తి రవిప్రకాష్, అంటే పీడిఎస్సిలో యాక్టివ్గా ఉన్నట్టున్నారు ఆయన. భయము భక్తి లేదు ఆయనకు. భయము భక్తి లేకుండా సమాజాన్ని ప్రశ్నించటాన్ని మనము అభినందించాలి. కానీ సమాజాన్ని ఎందుకోసం ప్రశ్నించాడు? సమాజ శ్రేయస్సు కోసం ప్రశ్నించాడా? తన స్వీయ శ్రేయస్సు కోసం ప్రశ్నించాడా? తన కంపెనీ పెరుగుదల కోసం ప్రశ్నించాడా? ఇవన్నీ వివాదాస్పదాలు. సమాజానికి షాక్ మీద సాక్షి ఇస్తూ ప్రజలను దృష్టిని ఆకర్షించాడని మాత్రం మనము చెప్పవచ్చు. అయితే అతను ఎర్లీగా ఈ రంగంలో ప్రవేశించి ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకోవటం వల్ల ప్రతి ఒక్కరిని సవాలు చేయటం, అధికార యంత్రాంగాన్ని లేకపోతే రాజకీయ నాయకులందరినీ సవాలు చేయటం ప్రారంభించాడు. తన అపారమైన ప్రభావంతో అధికారాన్ని దుర్వినియోగానికి పాల్పడ్డాడన్నది అనేక ఉదంతాలు ఉన్నాయి. ప్రతి చోట గొట్టంగాళ్లను ప్రవేశపెట్టి బ్లాక్ మెయిలింగ్ తెరతీశాడు. అంటే జిల్లాల వ్యాప్తంగా గొట్టంగాళ్లను తయారు చేశాడు. వీరిలో ప్రొఫెషనల్ జర్నలిజం అనుభవం ఉన్నవాళ్ళు కానీ ప్రొఫెషనల్స్ కానీ చాలా తక్కువ మంది. ఎక్కువ మంది బ్లాక్ మెయిలర్స్, డబ్బు సంపాదించడానికి ఇది ఒక మార్గంగా ఎంచుకున్నవారు. వారి వద్ద నుంచి కేంద్ర కార్యాలయంలో ఉండేవాళ్ళు డబ్బులు గుంజి వాళ్ళకి మీరు దేశం మీద పడి దోచుకోండి అన్నట్టుగా ఆ టీవీ నైన్ వేసిన విషం ఇప్పటికీ సమాజాన్ని పట్టి పీడిస్తూనే ఉంది. అలాగే ఈనాడు వాళ్ళు మండల కేంద్రాలు, జిల్లా కేంద్రాలు, బ్లాక్ కేంద్ర ఎడిషన్స్ పెట్టి ప్రతి చోట ఒక రిపోర్టర్ని అని లాంటి ముద్ర వేసి అన్పడ్, అక్షరాస్యత సరిగ్గా లేని, విజ్ఞానం లేని వారిని ప్రవేశపెట్టి యొక్క రాజకీయాలు పెంచి డబ్బు సంపాదించే యంత్రాంగాన్ని అభివృద్ధి చేసుకున్నారు. టీవీ నైన్ అదే చేసింది, ఈనాడు అదే చేసింది. వీళ్ళు సమాజానికి తీవ్రాతి తీవ్రమైన హాని చేశారు. ఒక దశ దాటిన తర్వాత ఆమె ముఖ్యమంత్రులను, రాజకీయ నాయకులను, వ్యవస్థలను గౌరవించడం మానేశారు. వారిని ప్రభావితం చేయటం మొదలుపెట్టారు. ప్రభావిత ప్రభావానికి లోను కాని వారిని బ్లాక్మెయిలింగ్ చేశారు. మీడియా దారి తప్పిపోయింది, నైంటీస్లో దారి తప్పిపోయింది. ఇక two thousand, two thousand ten, two thousand ట్వంటీలో అది ఎంత భయంకరంగా తయారైందంటే దాంట్లో సత్యశోధన లేదు, సత్య నిబద్ధత లేదు, ప్రొఫెషనల్ ఇంటెగ్రిటీ లేదు, ఎకనామిక్ ఇంటెగ్రిటీ లేదు. ఏది పడితే అది రాయటం, ఏది పడితే అది వాగటం, ఏది పడితే ఎక్కడ దొరికితే అక్కడ డబ్బులు గుంజటము. అది వాళ్ళు ఎవరైనా పర్వాలేదు, ఇల్లు కట్టుకునేవాడి కాడి నుంచి డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ చేసేవాళ్ళు, రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ చేసేవాళ్ళు, స్వాములు, బాబాలు. అంటే ఇది ఎలక్ట్రానిక్ మీడియా అంతా విస్తరించిపోయింది, ప్రింట్ మీడియా అంతా విస్తరించిపోయింది. ఇది అందరికీ నడుస్తున్న చరిత్ర, నడి జరిగిన చరిత్ర, నడుస్తున్న చరిత్ర, జరగబోయే చరిత్ర. ఈ సమయంలో ఇప్పుడు రవి ప్రకాష్ సమస్యలు ఎదుర్కొన్నాడు. తెలంగాణ ఏర్పడటం, తెలంగాణలో కేసీఆర్ ముఖ్యమంత్రి కావటం, కేసీఆర్తో ఢీకొనటానికి టీవీ నైన్ ప్రయత్నం చేయటము, టీవీ నైన్ని తనకు అనుకూల శక్తుల చేత కేసీఆర్ కొనిపించి వేయటం, రవిప్రకాష్ని వెళ్ళగొట్టడం, రవిప్రకాష్ తన కొద్ది షేర్లతోటి ప్రతిఘటించటము, ప్రతిఘటన లేకుండా జైలుకు వెళ్ళటము, ఏదో ఆర్థికపరమైన నేరాలు చేశాడని ఆయన జైల్లో పెట్టడము, ఆయన జైలు నుంచి రావటము, ఇదంతా ఇటీవల చరిత్ర. అయితే జనాలు ఇవన్నీ మర్చిపోతుంటారు. ఇటువంటి వ్యక్తి ఇప్పుడు ఆర్టీవీ పేరుతోటి ఒక సంస్థను ప్రారంభించారు. అంటే నిజానికి ఈ టీవీ శాటిలైట్ టెక్ టీవీ ప్రారంభించాలనే ప్రయత్నం జరిగింది అన్నట్టుగా తెలుస్తున్నది. అంటే రవిప్రకాష్ ఖాళీగా ఉన్నాడు కాబట్టి, మన దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి కాబట్టి రాజకీయ అవకాశాల కోసము ప్రముఖులు, అంటే ఇంతకుముందు ప్రజారాజ్యం ప్రయోగం చేసి విఫలమైన చిరంజీవి, ఆయన వెనుకొండే సామాజిక వర్గాలు, ప్లస్ చంద్రబాబు నాయుడు, ఆయన వెనుకొండే సామాజిక వర్గాలు ఈ రవిప్రకాష్ని పెంచి పోషించాలని ప్రయత్నం చేశారు. అయితే బడ్జెట్ విపరీతంగా పెరిగిపోవటము, శాటిలైట్ టీవీలు సంస్థలు ఏవి లాభసాటిగా లేకపోవడంతో ఆ ప్రతిపాదనను విరమించుకొని ఇప్పుడు ఆర్టీవీకి పరిమితం అయిపోయారు. ఆర్టీవీకి పరిమితం అయితే చిన్న ఆఫీస్ తోటి మొత్తం వ్యవహారం నడుపుతారు. మళ్ళీ ఈ గొట్టాలగాళ్ళని దేశవ్యాప్తంగా పంపించి యథాతథం పాత కథను రిపీట్ చేయాలని చూస్తున్నారు. ఆ ఆర్టీవీలో వచ్చే హెడ్లైన్స్ చూస్తే మనకు అర్థమవుతుంది, హెడ్లైన్స్ ఏం పెడతారు, ఏం మాట్లాడతారు, ఏం చెప్తారు అంటే అవుట్రేజియస్ హెడ్డింగ్లు పెట్టి జనాన్ని ఆకర్షించడం అనేది ఒక టెక్నిక్. అది మేము కూడా చేయగలం, కానీ ఎందుకు చేయమంటే మాకు ప్రొఫెషనల్ ఇంటెగ్రిటీ తోటి నెమ్మదిగా, అంటే ప్రజలను తప్పుదారి పెట్టించకూడదు, ప్రజల చేత చివాట్లు తినకూడదు అనే అభిప్రాయంతో మేము సంయమనం వహిస్తాం. అంతేగాని ఆ షాకింగ్, బ్రేకింగ్, షేకింగ్ హెడ్లైన్స్ అందరూ పెట్టచ్చు. కాకపోతే కాలం చాలా మారిపోవటం వల్ల అప్పుడప్పుడు మేము కూడా దీన్ని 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 ఈ విషవలయంలోకి లాగవేయబడుతున్నాం. అది మాకు కూడా చాలా ఆత్మవిమర్శ, ఆత్మశోధన చేసుకున్నప్పుడు బాధ అనిపిస్తుంది, అయినా తప్పదా అనిపిస్తుంది. అయితే రవి ప్రకాష్ లాంటి వారికి అటువంటి కాన్షియస్ అంతరాత్మ బాధించే పరిస్థితి లేదు. వాళ్ళు ఒక దీని ఒక వ్యూహంగా, తమ టీవీని పాపులర్ చేయటానికి ఒక వ్యూహంగా, తమ ధన సంపాదనకు ఒక వ్యూహంగా దాన్ని ఉపయోగించుకుంటున్నారు. దానిపై మనము సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని విమర్శించడమా, దాన్ని తప్పుపట్టడమా అనేది అలా ఉంచి సమీక్షించుకోవాల్సిన అవసరం, దాని నేపథ్యం తెలుసుకోవాల్సిన అవసరము మన ప్రేక్షకులకు ఉన్నది, ప్రజలకు ఉన్నది.
ప్రతి చోట గొట్టంగాళ్లను ప్రవేశపెట్టి బ్లాక్మెయిలింగ్ తెరతీశాడు. అప్పుడు మళ్ళీ ఇప్పుడు కూడా తెరతీసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందుకనే రాజశేఖర రెడ్డి తోటి కాన్ఫ్లిక్ట్లోకి వచ్చాడు, తర్వాత జగన్ తోటి కాన్ఫ్లిక్ట్లోకి వచ్చాడు. తాను ఈ వ్యవస్థలకి అంటే ప్రజా ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాల కంటే తాము చాలా గొప్పవారమని రామోజీరావుకి, రవిప్రకాష్ లాంటి వాళ్ళకి ఒక ధీమా. ప్రజల మాట, నాయకులు ప్రజల మాట వింటారు తప్ప మీరెవరండి? మీడియా డబ్బులు, మీకు డబ్బులు ఉంటే మీడియా పెట్టుకున్నారు, నడిపించుకుంటున్నారు, పాపులర్ అయ్యారు, బై హుక్ are crook ఏదో రకరకాల మార్కెటింగ్ గిమిక్స్ చేసి పాపులర్ అయ్యారు. అలా ఉండండి. అంతకంటే మన పరిమితి మించి వెళ్తే, ఒక దశ దాటి వెళ్తే కొంచెం ఇబ్బందులు ఉంటాయి. తల ఎగరేస్తే తల ఎగిరిపోతుంది అనేది తెలుసుకోవాలి కదా. ఆయన మార్గంలో ఇప్పుడు రవి రవి కిషోర్ మార్గంలో చాలామంది టీవీ ఛానల్స్లో ప్రవేశపెట్టారు. అంటే అనేక టీవీ ఛానల్స్, టీవీ నైన్ నమూనాలో అనేక టీవీ ఛానల్స్ వచ్చాయి. ఆ టీవీ ఛానల్స్ ఆర్థిక నేపథ్యాన్ని పరిశీలిస్తే కూడా చాలా ఇబ్బందికరమైన సమాచారం వెలుగులోకి వస్తుంది. ఆ సమాచారం అంతా నాకు తెలుసు. దాని గురించి నేను పబ్లిక్ చేయటం అనేది నాకు నాకు కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది, నేను చెప్పట్లేదు. కాకపోతే ఒకటి మాత్రం చెప్పాలి, ఆయన మార్గంలోనే అనేక టీవీ ఛానల్స్, పాత్రికేయులు, యజమానులు కూడా ఇదే బ్లాక్మెయిలింగ్ మొదలుపెట్టారు. సమాజాన్ని కలుషితం చేశారు. వాతా సమాచార నిర్మలత్వాన్ని కానీ, సమాచారాల్లో సత్య సత్యాన్ని కానీ లేకుండా సమాచారాన్ని పూర్తిగా కలుషితం చేసేశారు. ఇటీవల సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఈ కలుషితం ఎక్కువైపోయిందని ప్రచారం చేస్తున్నారు. దీనికి main villains main stream media. అక్కడ నుంచి పుట్టుకొచ్చిన పిలకలే ఇప్పుడు సోషల్ మీడియాలో ఇదే కలుష కాలుష్యాన్ని వెదజల్లుతున్నాయి. చదువు సంధ్య సంస్కారం లేని వాళ్ళు సమాచార సామ్రాజ్యాన్ని ఏలటం ప్రారంభించారు. చంద్రబాబు లాంటి వాళ్లకు ఇలాంటి వాళ్ళు కావాల్సి వచ్చారు, వారిని పెంచి పోషించారు. కేసీఆర్ వారిని బెదిరించి దారికి తెచ్చుకున్నాడు. టీవీ నైన్ను తన కాంట్రాక్టర్లు, కార్పొరేషన్ల మిత్రులతో కేసీఆర్ కొనిపించిన విషయం తెలుస్తుంది. దానితో రవిప్రకాష్ కనుమరుగయ్యారు. అయితే కనుమరుగైనంటే ఆయన పోరాట యోధుడు కాబట్టి కనుమరుగై కనుమరుగైనా ఆయన పూర్తిగా కనుమరుగైపోలేదు. మళ్ళీ ఆర్టీవీ రూపంలో మళ్ళీ వచ్చాడు. వచ్చి ఇప్పుడు ఎన్నికల ఫలితాలను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు అద్భుత విజయాన్ని సాధిస్తాడని పోటుగాడు చెప్పాడు. కానీ అలా జరగలేదు. అది భయంకరమైన ఘోరమైన పరాజయానికి గురయ్యాడు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఓటర్ల మూడ్ని టర్న్ చేయడానికి, ఓటర్ల మూడ్ని టీడీపీకి కూటమికి అనుకూలంగా మార్చడానికి అన్ని రకాల ఎత్తులు వేస్తున్నాడు. ఆయన అంటే కొంచెం సందేహించినట్టున్నాడు. పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడని కూడా చెప్పగల సమర్థుడు. ఏమో చెప్తాడేమో భవిష్యత్తులో, మనకు తెలియదు. రాయలసీమలో ఏదో ఎన్ని సీట్లు వస్తాయి, ప్రకాశము నెల్లూరులో ఎన్ని సీట్లు వస్తాయి, కృష్ణా గుంటూరులో ఎన్ని సీట్లు వస్తాయని ఒక ఒక లెక్కలు వేస్తున్నాడు. ఆ లెక్కలకు ఏమి ప్రాతిపదిక అంటే ఏమీ తెలియదు, అంటే సర్వే లేదు, ఏమీ లేదు, తన స్టడీ అని చెప్తున్నాడు. ఈ స్టడీ ఏమిటి అంటే గట్ ఫీలింగ్. నేను కూడా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డికి నూట ముప్పై ఐదు నుంచి నూట ముప్ప నూట యాభై ఐదు వరకు సీట్లు రావచ్చని నేను కూడా ఇప్పుడు కూడా విశ్వసిస్తున్నాను. రెండు జూన్ నాలుగున రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఒకవేళ నా అంచనా తప్పైతే నా అంచనా తప్పయింది, నన్ను క్షమించమని కూడా నా ప్రేక్షకులను కోరుతాను, నాకు ఎటువంటి సందేహం లేదు. అయితే నేను ఇప్పుడు కూడా విశ్వసిస్తున్నాను, నాకు ఒక ప్రాతిపదిక ఉన్నది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఫలితాలు, తర్వాత లోకల్ బాడీస్ ఎన్నికలు, తర్వాత ఉప ఎన్నికల ఫలితాలు అన్నీ, అలాగే ఆయన సమావేశాలకి సిద్ధం సభలు, లేకపోతే సాధికార యాత్ర, లేకపోతే గడప గడపకు, లేకపోతే వైద్య శిబిరాలకు, సిద్ధం సభలకు, బస్సు యాత్రకు వస్తున్న స్పందన చూసి నాకు ఒక అవగాహన ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిదిలో ఇందిరాగాంధీ చెన్నారెడ్డి ఇందిరా కాంగ్రెస్ కవరేజ్ చూసినప్పటి నుంచి నాకు ఈ పత్రికా రంగంలో పబ్లిక్ మూడ్ని అంచనా వేసే ఒక అనుభవం వచ్చింది. ఆ అనుభవంతో నేను చెప్తున్నాను. మరి రవిప్రకాష్ తన స్టడీ తన స్టడీ నిజంగా ఆయన స్టడీ కరెక్ట్ అయితే ఆయనకి చెయ్యెత్తి నమస్కరిస్తాను ఖచ్చితంగా, నాకు ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఈయన స్టడీ ఏంటంటే ప్రజలను మేనేజ్ చేసి మ్యానిపులేట్ చేసి చంద్రబాబు వ్యూహంలో భాగంగా ఈ స్టడీని వదిలారని, అలాగే నిరాశకు లోనైన కూటమి అభ్యర్థులకు ధైర్యం పంచడానికి ఇది వదిలారని, లేకపోతే బెట్టింగ్ ఇండస్ట్రీని ప్రోత్సహించడానికి ఇది వదిలారని, ఈయన మరో లగడపాటి అవుతాడని అంచనాలు వెలువడుతున్నాయి. దీనివల్ల లక్షలాది మంది కోట్లాది రూపాయలు బెట్టింగ్ వేసి నష్టపోయే ప్రమాదం ఉన్నది. ఎన్నికలు ఇంతకుముందు అంత సింపుల్గా లేవు, చాలా సమాచారము చాలా కాంప్లికేటెడ్గా తయారైంది సమాజం. ప్రతి సమాచారాన్ని వినియోగించుకునేవాళ్ళు, మిమ్మల్ని విశ్వసించే వాళ్ళు ఉంటారు రవిప్రకాష్ గారు. వారిని మోసం చేయటం అనేది సరికాదేమో ఆలోచించండి. అంటే మిమ్మల్ని నేను విమర్శించడాన్ని విమర్శించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయలేదు. వాస్తవాలు ప్రజలకు తెలియాలి. మన అందరం జర్నలిజంలో ఉండేది ఏంటంటే వాస్తవాలు ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా మీరు సర్వే అంతా అయిపోయిన తర్వాత మీ సర్వే ఎంత బూటకమో చేయ చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను. ఖచ్చితంగా నా విధి నిర్వహణ నేను చేస్తాను. మీరు మీకు మీ విధి నిర్వహణ మీరు చేయండి. మీరు ఏం చేయాలనుకుంటే అది చేయండి, మేము చేయాలనుకున్నది మేము చేస్తాం. ఓకే.